తాడిపత్రి పెద్దారెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డి, అతను ఒక, నేను అనకూడదు, అతను ఒక మనిషి, మానవ మానవుడండి అతను, మనిషి రూపంలో ఉన్న రాక్షసుడు అతను. అతను ఇంట్లో నుంచి వెళ్ళిపోమని, ఇంట్లో నుంచి వెళ్ళిపోవటం ఏంటి పోలీసులు? What is this funny way of doing things? ఇంట్లోంచి పంపించడం ఏంటండి? అరెస్ట్ చేయాలి అతన్ని, జ్యుడిషియల్ కస్టడీకి పంపాలా? Even now I'm demanding the police to arrest that Peddareddy. పెద్దారెడ్డిని arrest చేసి జ్యుడిషియల్ కంపెనీ జ్యుడిషియల్ కస్టడీకి పంపాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, రాజంపేట డిఎస్పి చైతన్య, గతంలో తాడిపత్రిలో పెద్ద ఈ క్రియేటర్ అండ్ ఎవోక్, రాజంపేటలో పనిచేస్తున్న చైతన్యకి తాడిపత్రిలో పని ఏంటండి? Who directed him to go over there? అక్కడ మా నాయకుడి ఇంటి మీద జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళి ఇల్లంతా ధ్వంసం చేసి కంప్యూటర్లన్నీ పగలగొట్టి అక్కడ ఒక దివ్యాంగుడు అంగవైకల్యంతో ఉన్న ఒక దళితుడు ఉంటే అతన్ని ఎగిరి కాలెత్తి తంతాడండి. లేదా మనిషా పశువా ఈ డిఎస్పి? ఎందుకు వెళ్ళాడు అక్కడికి అంటే పెద్దారెడ్డి పిలిస్తే వెళ్తాడా? ఆఫీసర్లు పంపితే వెళ్ళారా? ఆఫీసర్ ఎవరు? Who is that officer? Who directed this man to go over there? అది కూడా తేలాలి. అందుకే చైతన్యాన్ని కూడా అరెస్ట్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. దీని తోడు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఆరోపణలో ఏ ఏ అన్నీ కూడా అబద్ధాలే. ఎందుకంటే పోలింగ్ ఎనభై రెండు శాతం జరిగింది. అంతకుముందు నాలుగు ఫేసెస్లో పోలింగ్ జరిగితే ఇంత శాతం రాలేదు, ఇంత భారీ శాతం పోలీస్ పోలింగ్ జరగలేదు. భయం పట్టుకుంది జగన్మోహన్ రెడ్డి గారికి, వణుకు పట్టుకుంది జగన్మోహన్ రెడ్డి గారికి. ఓడిపోతున్నాం అనుకున్నాడు. నాలుగు ఫేజుల కంటే ఐదో ఫేజ్లో బ్రహ్మాండంగా జరిగింది, ఎనభై రెండు శాతం వచ్చింది, నేను ఇంటికి పోవటం ఖాయం అనుకొని చెప్పి అతను ప్లాన్ బి అమలు చేశాడు. ప్లాన్ బి అంటే అరాచకం, అల్లర్లు, రక్త చరిత్ర, రక్తపాతం, పెట్రోల్ బాంబులు, కత్తులు, గొడ్డళ్ళు, కొడవళ్ళు, ఈటలు, బాకులు, ఇవన్నింటిని కూడా రంగంలోకి దించాడు. ఓడిపోతున్నామని తెలుసు అని చెప్పి కూడా నేను తెలుసున్నాను. ఎంత హింసకు కారణం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను చెప్తున్నాను. నేను జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కారణం ఓడిపోతున్నాం ఒక దుగ్ధతోటి, నిరాశ నిస్పృహలతోటి, ఒక ఫ్రస్ట్రేషన్ తోటి వాళ్ళు సాగించిన నరమేధం తప్పితే, అరాచకం తప్పితే, రక్త చరిత్ర తప్పితే వేరు కాదు. ఇందులో ఎలక్షన్ కమిషన్ని తప్పు పట్టాల్సిన అవసరమే లేదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నేను ఇంకోటి తెలియదండి జగన్మోహన్ రెడ్డి గారు, మీకు తెలుసో లేదో, ఎలక్షన్ కమిషన్ ఇక్కడ ఒక ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేస్తే మేము ముగ్గురు సూటబుల్ ఆఫీసర్స్ వస్తే లిస్టు పంపమని సిఎస్ని అడుగుతారు. ఇక్కడ Varla Ramaiah లేకపోతే ఇంకెవరిని అడగరు, చంద్రబాబు గారిని అడగరు. ఎలక్షన్ కమిషన్ సి సిఎస్ ఎవరు? మీ జేబులో మనిషి కాదా? ఏమి జగన్మోహన్ రెడ్డి గారు? Who is C S Jawahar Reddy? మీ జేబులో మనిషి కాదా? మీ పాకెట్లో మనిషి కాదా? మీ హిప్ పాకెట్లో మనిషి కాదా? మరి ఆయన పెట్టిన ఆయన పంపిన మూడు పేర్లోనే వాళ్ళు సెలెక్ట్ చేస్తారు. How can you blame E C I? ఎట్లా చేస్తారు? రాష్ట్ర ప్రభుత్వం పంపిన ప్రతిపాదనలకు వ్యతిరేకంగా ఎప్పుడు ఎలక్షన్ కమిషన్ వ్యవహరించదు. అది కూడా తెలుసుకోవాలని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేస్తున్నాను. నేను.